హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ కూడా నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ సింపుల్గా చేసుకునే రెసిపీ అయితే మాత్రం గోంగూర చికెన్తో రెసిపీతో వచ్చేస్తానండి. చేసేసుకుందామా? ప్రాసెస్కి వెళ్ళిపోదామండి. అర కేజీ చికెన్ తీసుకున్నాను నేను, శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అండి ఇది. అయితే ముందుగా దీంట్లో ఇవ్వాల్సినవి ఒక అర టీ స్పూను పసుపు, ఒక అర టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక రెండు స్పూన్లు కారం, ఒక రెండు స్పూన్లు కారం. కారం కొద్దిగా తక్కువ వేస్తానండి, పండుమిర్చి వేస్తాను గోంగూరలో, అందుకనే. ఒక టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక టీ స్పూన్ ఏమో ధనియాల పొడి, అలాగే కళ్ళుప్పు అండి, కళ్ళుప్పు వేసాను. కళ్ళుప్పు కూరకి సరిపడా కళ్ళుప్పు. అలాగే దీంట్లోనే ఒక చిన్న కప్పుడు ఉల్లిపాయలు, చిన్న కప్పుడు ఉల్లిపాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను, చిన్న కప్పుడు ఉల్లిపాయలు వేసుకుని అన్నీ కలిపి దీంట్లో ఒక టమాటా వేసుకోవాలండి. టమాటా వేయాలి, టమాటా ముక్కలు కూడా. ఇది కలిపేసినాక అప్పుడు వేసుకుందాము. ఇలా మొత్తం కూడా మసాలా అంతా పట్టేలాగా ఈ కారం ఉల్లిపాయలు ఇవన్నీ కలిపేలాగా బాగా కలిపి పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇది ఇలాగా ఒక్క పదిహేను నిమిషాలు నానాలి, ఇలాగా పక్కన పెట్టేసుకోవడమే. ఇది ఇలా కలిపి పెట్టేసుకుని దీంట్లో ఇప్పుడు ఈ పైన టమాటా ముక్కలు వేయాలి, దీంట్లోని వేస్తానండి. ఇది పక్కన పెట్టేసుకుందాం. వాటిలోనే చిన్న కప్పుడు టమాటా ముక్కలు, అంటే మీడియం సైజు చిన్న టమాటాలు తీసుకున్నానండి. ఇవి కూడా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని ఇలా మొత్తం కలిపి ఒక్క పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇలాగా ఈ లోపల ఎంచుకొని కళాయి పెట్టుకోవాలండి. కళాయి పెట్టుకున్నాక దీంట్లో ఇదిగో ఒక కట్ట, చిన్న కట్ట గోంగూర తీసుకున్నాను, శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను. ఇది కూడా దీంట్లో వేసేసుకుని కొద్దు దీంట్లోనే ఇప్పుడు నేను వేస్తున్నానండి. దీంట్లో పండుమిర్చి వేస్తున్నాను. దీంట్లో ఒక ఐదు ఆరు పండు ఒక ఆరు పండుమిర్చి వేస్తున్నాను. అలాగే మామూలు పచ్చి ఉంటే వేసుకోవచ్చు, మా చట్నీ ఉన్నాయి కదా ముగ్గుపోయినాయి అనేసి వేస్తాను అనమాట. ఇవి దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకోవాలి, కొంచెం వాటర్, కొద్ది వాటర్ వేసుకుని ఇలా మొత్తం ఉడకబెట్టుకోవాలి. ఇదంతా కూడా కూడానే ఒక ఐదు నిమిషాలు పడుతుంది ఇది ఉడకబెట్టేసుకోవటానికి. ఇలాగా దగ్గర కొద్ది వాటర్ వేసి ఉడకబెట్టాం కదండి, అందుకని ఇలా దగ్గరికి వచ్చేసినాక ముద్దలాగా పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి మెత్తగానే. ఇది కూడానే ఇలా పక్కన పెట్టేసుకోవాలి. బాండి పెట్టుకుని దీంట్లో కూరకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది, నీసు కర్రీ కదా. అలాగే ఆయిల్ కాగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పదిహేను నిమిషాలు నానబెట్టుకున్నాను కదా, ఇవన్నీ కూడా ఉల్లిపాయలు టమాటాలు అన్నీ కూడా ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిలోనే ఇంకేమీ అక్కర్లేదు, ఇంకా దాంట్లోనే ఇవన్నీ వేసేసుకొని బాగా మగ్గనివ్వాలి, కలుపుకుంటూ వేసుకోవాలి. ఇది కొద్ది సిమ్లో పెట్టుకుంటూ మగ్గ మూత పెట్టేసుకోవడమే. మధ్య మధ్యలో కలుపుకోవాలండి.
ఇలాగ దగ్గరికి వచ్చే వరకు కూడా ముక్కంతా ఇంకిపోవాలి. ఇలాగా మొత్తం ఉల్లిపాయలు టమాటాలు అన్నీ కూడా ఉడికిపోవాలి. ఇలా ఇంకా కూడా ఇంకొక ఐదు నిమిషాలండి. నూనె అంతా ఇగో ఇలా పైకి తేలుతుంది కదా, ఇంకా కూడా ఉడకాలన్నమాట. ఇలాగ ఇలా కలుపుకుంటూ ఉండాలండి, ఇది మాడిపోకుండా కూడా. ఇలా మగ్గిపోయింది కదా, ఇలా నూనె పైకి అంతా తేలిపోయింది కదా. ఇప్పుడు గోంగూర మిక్సీ పట్టేసుకున్నానండి పేస్ట్. ఈ పేస్ట్ కూడా వేసుకోవాలి ఇప్పుడు దీంట్లోని గోంగూర పేస్ట్ వేసుకుని ఇదంతా కూడా కలుపుకోవాలి. ఇలా ఒక అర గ్లాస్కి ఎక్కువ వాటర్, కొద్ది వాటర్ వేసుకోవాలి. ఇది అసలు వాటర్ కూడా వేయలేదు కదా దీనికి అసలు. దీంట్లో ఇంకైతే అన్నీ వేసేస్తాను కాబట్టి ఇంకేమీ వేయక్కర్లేదు. లాస్ట్లో కొద్ది కొత్తిమీర వేసుకోవడమే, ఇంతగా ఏమైనా ఏమీ కాదు. ఇలాగ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా మందికి వచ్చు, కొంతమందికి రాని వారికి ఇలా సింపుల్గా అయిపోతుంది అన్నమాట బేగానే మనకి. ఇలా ఆయిల్ తేలిపోస్తుంది చూసారా, ఇలాగా ఇదంతా కూడా ఇంకా కొద్ది దగ్గరికి రావాలి. ఇంకా కొద్ది వాటర్ వాటర్గా ఉంది కాబట్టి ఇంకా కొంచెం ఉడకాలండి. ఒక రెండు నిమిషాలు అయితే అయిపోతుంది. ఇలాగా ఒకసారి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకోవడమే. దగ్గరికి వచ్చేస్తుందండి, రెడీ అయిపోయినట్టే కూర. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని అంతే, ఇంకా ఇలా ఉండాలి కర్రీ అయితే మాత్రం. ఇంత దగ్గరగా అయితే సరిపోతుంది. అలాగే దీంట్లో మాత్రం కొద్దిగా కొత్తిమీర, అంతే అంతేనండి. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. రెడీ అండి గోంగూర చికెను. అలాగే గోంగూర చికెన్ కూర రెడీ అండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ కామెంట్ మాత్రం చేయండి మర్చిపోకుండా.